మత్తయి సువార్త 25వ అధ్యాయము 14 నుంచి చదవండి. ఒకనికి 5 తలాంతులను, ఒకనికి 2, ఒకనికి 1,
ఒకనికి రెండు, ఒకనికి ఒకటియు, ఎవని సామర్థ్యము చొప్పున
ఎవని సామర్థ్యము చొప్పున వానికిచ్చి వెంటనే
వానికిచ్చి వెంటనే దేశాంతరము పోయెను.
దేశాంతరము పోయెను. చాలు. చదవబడిన లేఖన భాగంలో ఒక మనుష్యుడంట దేశాంతరం అంటే వేరే దేశానికి ప్రయాణమైపోతూ తన దాసులను పిలిచి వాళ్ళకి తలాంతులు ఇస్తా ఉన్నాడు. ఏమిటి, ఎన్నెన్ని ఇచ్చాడు అంటే ఒకనికి 5 ఇచ్చాడంట, మరొక వ్యక్తికి 2 ఇచ్చాడు, ఇంకొక వ్యక్తికి 1 ఇచ్చాడు. వీటితో నేను వచ్చేసరికే పని చేసి, వ్యాపారం చేసి, కష్టపడి సంపాదించండి పోయాడు. వెళ్ళాడు అంటే మరలా తిరిగి వస్తాడు లెక్క చూసుకోవటానికి, ఎవరికి ఏమేమి ఇచ్చాడు అవన్నీ మనం గమనించాలి. ఈ రోజుల్లో కొంతమంది నిష్ప్రయోజనంగా తిరుగుతూ ఉంటారు, ఏం ఉపయోగం లేకుండా. తప్పు. దేవుడు ప్రతి వ్యక్తికి ఒక టాలెంట్ ఇచ్చాడు. ఒకనికి 5 ఇచ్చాడు, ఒకనికి 2 ఇచ్చాడు, మరొకనికి 1 ఇచ్చాడు. ఇవన్నీ ఏమిటి తలాంతులు అంటే టాలెంట్లో. కానీ మనలో ఏమి ఉన్నాయో మనకి తెలియాలి. ఎందుకు దేవుడు తన చేతులతో కష్టపడి మరీ మనల్ని సృష్టించుకున్నాడు, ఈ భూమి మీదకి ఎందుకు పంపించినాడు అంటే వ్యర్థంగా తిరగటానికో సమయాన్ని పోగొట్టుకోవటానికో దేవుడు మనల్ని సృష్టించలా. టాలెంట్లు ఇచ్చి పని చేయటానికి పుట్టించుకున్నాడు. ఏమిటా టాలెంటు మీకు అర్థమవుతుందా? మృగాలకు కూడా టాలెంట్ ఇచ్చాడు. అంతేకాదు వృక్షాలకు కూడా టాలెంట్ ఇచ్చాడు, చెట్లకు తీగలకు కూడా టాలెంట్ ఇచ్చాడు. ఏమిటా టాలెంటు చూడండి, న్యాయాధిపతుల గ్రంథము 9వ అధ్యాయము, న్యాయాధిపతుల గ్రంథము 9వ అధ్యాయములో ఒక మాట ఉంటుంది, 12వ వచనం.
తరువాత
అటు తర్వాత చెట్లు
వచ్చి మమ్మల్ని ఏలుమని
నీవు వచ్చి మమ్మును ఏలుమని,
ద్రాక్షవల్లిని అడగగా,
ఏ చెట్టు అది? ద్రాక్షవల్లి నడుగగా, ద్రాక్షవల్లి దేవునిని మానవులను
ద్రాక్షవల్లి దేవునిని మానవులను సంతోషపెట్టు నా ద్రాక్షారసమును
సంతోషపెట్టు నా ద్రాక్ష రసమును నేను ఇయ్యకమాని.
నేను ఇయ్యక మాని
చాలు.
చెట్ల మీద.
ద్రాక్ష చెట్టు ఏం చెప్తుందో చూడు అక్కడ. ద్రాక్ష చెట్టు మనకు తెలుసు. అది వరకు ద్రాక్ష చెట్టు అంటే నేను చూడలే చిన్నప్పుడు ద్రాక్ష చెట్టు ఎట్లా ఉంటుందో. ఇప్పుడు ద్రాక్ష చెట్లు కనపడుతున్నాయి, అంజూరపు చెట్లు కూడా కనపడుతున్నాయి. ద్రాక్ష చెట్టు చూస్తే చేత్తో కూడా బీకేయచ్చు దాన్ని, ఊరకనే తుంచొచ్చు దాన్ని. అది దాని యొక్క మొద్దు కూడా పెద్దది కాదు, అంత సింపుల్గా ఉన్నది, తేలికైనది. ఈ ఎండ గట్టిగా వస్తే ఎండిపోయేది. ఆ చెట్టు మాట్లాడుతుంది, నాలో మధురం ఉంది అంటుంది. నాలో మాధుర్యము, మధురము అంటే తీపి, నాలో తీపి ఉన్నది. ఈ తీపి ఎందుకు ఈ టాలెంట్ దేవుడు పెట్టాడు అంటే మానవులను దేవుడిని సంతోషపరచటానికి పెట్టాడు. అంటే ద్రాక్షవల్లిని దేవుడు పుట్టించటానికి కారణం ఏమిటి? ద్రాక్షవల్లిని భూమి మెలిపించటానికి కారణం ఏమిటి? అంటే దేవుడు ఒకటి సృష్టిస్తున్నాడు, పుట్టిస్తున్నాడు, పెంచుతున్నాడు అంటే ఒక టాలెంట్ పెట్టి నలుగురికి ఉపయోగంగా ఉండేటట్లే చేస్తున్నాడని అర్థం. అంతేగాని ఒక దొంగోడుగానో, ఒక తిరుగుబోతుగానో, ఒక తిట్టుబోతుగానో, ఒక పాపిగానో, ఒక నరహంతకుడుగానో, వ్యభిచారకుడుగానో దేవుడు పుట్టించలా. దేవుడు టాలెంట్లు ఇచ్చాడు, అది మనం గుర్తెరగాలి. కానీ చెట్టు మాట్లాడుతుంది అక్కడ. చెట్టును అడిగిని అంట అన్ని చెట్లు వచ్చి, నీవు వచ్చి మా మీద రాజువై ఉండి ఏలికగా పెత్తనం చలాయించునంటే ఆ ద్రాక్ష చెట్టు అంటదంట, నేను పుట్టింది, దేవుడు నన్ను పుట్టించింది, ఈ భూమిలోంచి నేను పెరిగింది అందరి మీద పెత్తనం చేయటానికి కాదు, చెట్ల మీద. నా పని ఏమిటి? మానవులను సంతోషపరిచే, దేవుణ్ణి సంతోషపరిచే ద్రాక్షలను కాసి వాళ్ళకి ఇవ్వటానికి, అవి త్రాగిన తర్వాత వారికి ఆరోగ్యం కలగటానికి, వారి నోరు తీపి చేయటానికి ఇదే దేవుడు నాకు పెట్టింది.
వాళ్ళ నోళ్లను చేదు చేయటానికి కాదని చెట్టు మాట్లాడుతూ ఉన్నది. కొంతమంది అంట ఒక వ్యక్తి పుడితే అనేకులను చెడగొడుతున్నాడు ఈ రోజుల్లో. కొంతమంది పుట్టడం వల్ల ఆ వ్యక్తి అనేకులను చెడగొడతా ఉన్నాడు, చెడు మార్గం వైపు నడిపిస్తా ఉన్నాడు. అంటే దేవుడు పెట్టిన టాలెంట్ ఇదే, దేవుడిచ్చిన ఆ వరం ఇదే కాదు. అందుకనే గుర్తెరుగు, నీలో పెట్టాడు అదే, అది నువ్వు గమనించాలి. నీకు ఉందదే, అది నువ్వు గమనించాలి. ఏంటి మనలో ఉన్నది ఏంటి? నేను ఎందుకు పనికిరాను, నేను ఎందుకు పనికిరాను అనుకుంటే కాదు కాదు కాదు, నువ్వు పనికొస్తావు. పనికిరాను దేవుడు ఎందుకు సృష్టించుకుంటాడు చెప్పు? పనికిరాని ఇంట్లో ఉండము, పనికిరాని వస్త్రాలు వేసుకోము, పనికిరాని తిండి తినము. మనిషికి ఇంత తెలివితేటలు, ఇంత జ్ఞానం ఉంటే దేవుడు ఆయన సృష్టిలో ఇంత లోపము కూడా లేదు. మొదటి దినం మంచిది, రెండో దినం మంచిది, 7 దినాలు మంచి అన్నాడు. 7 దినాల సృష్టి మంచిది అన్నాడు. నరుణ్ణి సృష్టించినాడు. మరి ఇలా సృష్టించిన దేవుడు పనికిరానిది ఎందుకు సృష్టిస్తాడు? పనికిరానిది ఎందుకు దేవుడు నరులకి ఇస్తాడు? పనికొచ్చేయే దేవుడు ఇచ్చాడు. హల్లెలూయా. అందుకనే నీవు దేవునికి కావాలి, నీకు ఆ టాలెంట్ ఇచ్చాడు, అది నువ్వు గమనించు. మరి ఎందుకు గుర్తెరగలేకపోతున్నావు? రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 19వ వచనం,
నేను చేయగోరు మేలు చేయక
నేను చేయగోరు మేలు చేయక
చేయగోరని కీడు చేయుచున్నాను.
అంటే దేవుడు ఎందుకు పుట్టించాడు ఆయన్ని? చూసుకో, ద్రాక్షావల్లిని ఎందుకు పుట్టించాడు అంటే, ఆ టాలెంట్ ఎందుకు ఇచ్చాడంటే, ఆ మాధుర్యాన్ని ఎందుకు ఇచ్చాడు అంటే, నరులకు తీపినివ్వటానికి, వాళ్ళని సంతోషపరచటానికి, వాళ్ళకి మేలు చేయటానికి ఇచ్చాడు, పుట్టించాడు. మరి నరులను ఎందుకు ఇచ్చాడో? ఏదో ఒకటి చేసి మేలు చేయటానికే, నలుగురు నన్ను బ్రతికించటానికి, నలుగురు నీతి చెప్పటానికి, నలుగురికి ఉపయోగపడటానికి, దేవునికి ఉపయోగపడటానికి, దేవుడు ఒక వస్తువుని ఇచ్చినందుకు దానికి ఆ విలువను తెలియపరచటానికి దేవుడు ఇచ్చాడు. పిల్లలను కూడా అందుకే ఇచ్చాడు. ఈ కాలంలో పుట్టే పిల్లలు బహు తెలివి కల్లా వాళ్ళు, బహు జ్ఞానవంతులు. వాళ్ళని సరిగ్గా ఉపయోగించుకుంటే ఎలా ఉపయోగపడతారో తెలుసా? పౌలు గారు అప్పుడు చెబుతున్నాడు, ఏది మారిన తర్వాత చెబుతున్నాడు, అరే మేలు చేయటానికి నన్ను పుట్టిస్తే, ఆ టాలెంట్ నాకిస్తే నేనేమో చెయ్యగోరని కీడు చేస్తున్నా.
చెయ్యగోరని దాన్ని తగిలించుకున్నా, చేయగోరని దాన్ని నేను నేర్చుకున్నా. కనుక చెయ్యాల్సింది చేయక, నలుగురికి ఉపయోగకరమైనది చేయక, మేలు చేయక నేను కీడే చేసుకుంటూ అనేకులను చెడగొట్టుకుంటూ వెళతా ఉన్నా. ఇప్పుడు ఆలోచించు, మన వల్ల దేవుడు ఇతరులకు ఏమి కావాలని కోరుకున్నాడో, ఏం చేయాలని కోరుకున్నాడో మనం ఏం చేస్తా ఉన్నామో. ద్రాక్షవల్లి వల్ల ఎవరికి కీడు లేదంట, ద్రాక్షవల్లి వల్ల ఎవరో చెడిపోరంట, ద్రాక్షవల్లి వల్ల అందరూ తీపిని ఆ రుచిని ఎరుగుతారంట. అదే చెప్తా ఉంది.
అందరికీ వందనములు. Khadgam Ministry వీడియోలకు సంబంధించిన బుక్కు ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది. మొదటి బుక్కు ఈ కనిపించే 30 అంశాల మీద ఉన్నది. కావలసిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు. బైబిల్లోని ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఉన్న 1126 కఠిన పదాలు రిఫరెన్స్తో సహా వాటి అర్థాలు గల బుక్కు కావలసిన వారు క్రింది నెంబర్లకు కాల్.